హాయ్, నమస్తే అండి. ధనియాల నీళ్ళతో కలిగే ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుందాం. ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి, హెల్త్ను ప్రమోట్ చేసుకోవటానికి ఒక చక్కటి చిట్కా ఉంది. రోజు రెండు పూటల ఒక పచ్చి ఉల్లిగడ్డ అలాగే మజ్జిగ, ఈ రెండు కాంబినేషన్లో తీసుకుంటే చక్కటి ఆరోగ్యంగా ఉంటారు. ధనియాలను కషాయం రూపంలో తీసుకుంటే మూత్ర సమస్యలు దరిచేరవు. అంటే ఒక గుప్పెడు ధనియాలు తీసుకొని కొంచెం దంచినట్టు చేసి ఒక గిన్నెలో వేసి ఒక గ్లాసు వాటర్ పోసి హాఫ్ గ్లాసు వాటరు వచ్చే వరకు మరిగించి గ్లాసులో పోసి త్రాగుతూ ఉంటే యూరినరీ ట్రాక్ట్ ఇబ్బంది పెట్టదు. అలాగే అన్నం తినే ముందు ఒక గ్లాసు వేడి నీళ్లు తాగుతూ ఉంటే రక్తం శుద్ధి అవుతుంది. ఆహారంలో వెల్లుల్లి రోజు తీసుకుంటే ఎముకలు బలంగా తయారవుతాయి. అలాగే బాడీలో ఎలాంటి నొప్పులు ఉన్నా తగ్గిపోతాయి. ఇంకా కొలెస్ట్రాల్ని కూడా కరిగిస్తుంది. అలాగే రక్తం పలచపరిచే గుణం ఈ ఎల్లుల్లిలో ఉంటుంది. నమస్తే.